మన AAG team short film పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి.
Hello, Praise lord అమ్మా.
Praise Lord brother. మీతో కొంచెం మాట్లాడాలి బ్రదర్.
అమ్మా చెప్పండి అమ్మా.
మీ యూట్యూబ్ వీడియోలో నెంబర్ చూసి ఫోన్ చేశాను బ్రదర్.
ఓకే అమ్మా.
మీతో ప్రార్థన చేయించుకోవాలని ఆలోచన వచ్చి ఫోన్ చేశానండి.
అలాగే అమ్మా, చెప్పండి, దేని గురించి?
ఈ మధ్య ఒక వ్యాపారం పెట్టి నష్టపోయాం బ్రదర్. బయట చాలా డబ్బులు అప్పులుగా తీసుకున్నా. తిరిగా డబ్బులు ఎలా కట్టాలో అర్థం కావట్లేదు బ్రదర్. నాకు ఆల్రెడీ ఉన్న ఈఎంఐలు కూడా కట్టలేని పరిస్థితి. ఇంట్లో గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. ఇవన్నీ తలుచుకుంటే ఏం చేయాలో అర్థం కాక చనిపోతే బాగుంటుందని అనిపిస్తుంది బ్రదర్.
అయ్యో అమ్మా, భయపడకండి. భయపడి అటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి అమ్మా. దేవుని మీద పూర్తిగా ఆధారపడండి. ఆయన తప్పక సహాయం చేసి మార్గం చూపించి నడిపిస్తారమ్మా.
దేవుని మీద ఆధారపడ్డాను కాబట్టి మీతో ప్రార్థన చేయించుకుందామని ఫోన్ చేశాను. ఆ దేవుడు మా కష్టాలన్నీ గట్టెక్కిచ్చేస్తే మా కుటుంబం అంతా ఒకేసారి బాప్తీసం తీసుకుంటాం బ్రదర్.
అలాగేనమ్మా, ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పనిసరిగా కార్యం జరిగిస్తారు. కానీ దేవుడు కార్యం చేస్తే బాప్తిస్మం తీసుకుంటాననడానికి మొక్కుబడిగా తీసుకుండేది కాదమ్మా బాప్తిస్మం అంటే. యేసుక్రీస్తు నమ్మి మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం పొందుకునేదమ్మా బాప్తిస్మం అంటే. అంతేగాని సమస్యలు పోతేనో మేలులు జరిగితేనో పొందుకునేది కాదమ్మా బాప్తిస్మం.
సరే బ్రదరు, అలాగేనండి. మా గురించి ప్రార్థన చేయండి, మర్చిపోకండి బ్రదరు.
అలాగేనమ్మా, తప్పనిసరిగా మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. మీరు కూడా ప్రార్థన చేసుకోండి.
అలాగే బ్రదరు.
దేవుడు కార్యం చేస్తారు. బాప్తిస్మం మాత్రం మొక్కుబడిగా తీసుకోకండి యేసుక్రీస్తు రక్షకుడని నమ్మి మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తమే బాప్తిస్మం తీసుకోండి.
Okay brother.
సరేనమ్మా, ప్రైజ్లాడమ్మా, వందనాలండి.
ఆయ్. వందనాలండి.
అక్కా! అక్కా! అక్కా!
ఆ తమ్ముడు ఇంట్లోనే ఉన్నానురా. ఎందుకురా అంత గావు కేకలు వేస్తున్నావు మరీని?
ఏమీ లేదక్కా.
అంత టెన్షన్గా ఉన్నావేంటి? వాటర్ తాగుతావా?
హుహు. ఇప్పుడు ఏమొద్దక్కా.
ఏ తమ్ముడు అంత టెన్షన్గా ఉన్నావు?
అదే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పక్కన కనకారావు గారు ఉన్నారు కదక్కా. మాతో మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్‌గా చనిపోయారక్క.
అయ్యో అవునా తమ్ముడు? ఏ?
హార్ట్ స్ట్రోక్ అంటక్కా.
అయ్యో, ఈ మధ్యలో హార్ట్ స్ట్రోక్లు ఎక్కువైపోయినాయిరా.
అవునక్క. కానీ ఆయన బాప్తిసం పొందకుండానే చనిపోయారు. అప్పటి నుంచి నాకు ఇంకా చాలా భయం పుట్టుకుంది.
అయ్యో ఏ తమ్ముడు, దేనికి? దేవుణ్ణి నమ్ముకున్న మనకి మరణం అంటే భయం ఉండకూడదు కదా.
నిజమే అనుకో అక్క. కానీ నేను ఇంకా బాప్తిసం పొందలేదు కదా! అందుకే భయపడుతున్నాను. బాప్తిసం పొందకుండా చనిపోతే నరకానికి వెళ్ళిపోతారంట కదా! అక్కడ చాలా భయంకరమైన బాధలు ఉంటాయంట కదక్కా. అందుకే ఏది ఏమైనా ఎవరు వద్దన్నా నేను అర్జెంట్‌గా బాప్తిసం తీసుకోవాలనుకుంటున్నాను.
తమ్ముడు, నువ్వు మాట్లాడే మాటలకి నాకు నవ్వు వస్తుంది.
అక్క, నువ్వు ఒక మాట పాస్టర్ గారితో చెప్తావా? నేను అర్జెంట్‌గా బాప్తిసం తీసుకోవాలి. లేకపోతే నాకు నిద్ర పట్టేలా లేదు.
బాగానే ఉంది తమ్ముడు. బాప్తీసం తీసుకోకపోతే నరకానికి వెళ్ళిపోతావని ఇప్పుడు అర్జెంటుగా బాప్తీసం తీసుకుంటావా నీవు? అయినా ఏంటి, బాప్తీసం తీసుకుంటే పరలోకం వెళ్ళిపోతావా తమ్ముడు? ఎవరు చెప్పారు?
అవును కదా అక్క. వాక్యంలో అదే ఉంది కదా! మార్కు సువార్త 16:16లో నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని వ్రాయబడి ఉంది కదా!
అయితే నువ్వు ఇప్పుడు బాప్తీసం తీసుకుని పరలోకం వెళ్ళిపోతావు అన్నమాట.
అవునక్క.
తమ్ముడు, ఒక వ్యక్తికి ఒంట్లో బాగోక డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే టెస్ట్లో కామెర్లను వచ్చాయి. డాక్టర్ గారు ఖచ్చితంగా పథ్యం చేస్తూ ఈ మెడిసిన్ వాడు అని చెప్పారు. డాక్టర్ గారు చెప్పినట్లుగా ఇంటికి వచ్చి ఆ టాబ్లెట్స్ వేసుకున్నాడు. కానీ ఆ వ్యక్తి కొన్ని రోజులకే చనిపోయాడు. కారణం ఏమై ఉంటుంది తమ్ముడు?
అదేంటక్క, కామెర్లంటే పథ్యం ఖచ్చితంగా చేయాలి కదా. ట్యాబ్లెట్లు వేసుకుని ఉంటాడు, కానీ పథ్యం చేయలేదేమో, అందుకే చనిపోయాడు.
కరెక్ట్గా గెస్ చేసావు తమ్ముడు. టాబ్లెట్స్ వేసుకున్నా పథ్యం చేయాలన్నమాట, చేయకపోతే చచ్చిపోతారన్నమాట.
మరి అవును కదా అక్క?
అయితే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 38వ వచనంలో ఇలా రాయబడి ఉంది, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందుడి. అంటే పేషెంట్కి పథ్యం చేయమని చెప్పినట్టే బాప్తీసం కంటే ముందు మారు మనసు కావాలని చాలా క్లియర్గా ఉంది కదా. పథ్యం చేయనివాడు మెడిసిన్ వాడినా చనిపోతాడు. మారు మనసు లేనివాడు బాప్తీసం తీసుకున్నా కూడా పడిపోతాడన్నమాట. అదే తమ్ముడు నరకంలో. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలోని అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరం పొందును. మన అతిక్రమములను విడిచిపెడితేనే పరలోకమను వరమును కనికరముగా పొందగలం. అందుకు యేసుక్రీస్తు యోహాను సువార్తలో నికోదేముతో ఇలా అన్నారు, నిశ్చయముగా ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని దేవుని రాజ్యాన్ని చూడలేరని చెప్పారు. కొత్తగా జన్మించడం అంటే రెండో మారు మరలా తల్లి గర్భం నుండి మనిషిగా పుట్టడం కాదు. గొంగళి పురుగు వలె పాత రోత ప్రాచీన స్వభావాన్ని సమాధి చేసి సీతాకోక వలె కొత్త జీవితాన్ని ప్రారంభించడమే. అనేకులు బాప్తీసం పొందుతున్నారు కానీ క్రొత్తగా జన్మించిన వారు ఎవరున్నారు తమ్ముడు? కొత్తగా జన్మించకుండా మన సంతృప్తి కొరకు పొందే బాప్తీసం ఎంతవరకు ప్రయోజనం అంటావు తమ్ముడు? నువ్వే చెప్పు. నువ్వు బాప్తీసం తీసుకోవడం నాకు సంతోషమే, కానీ కొత్తగా జన్మించకుండా బాప్తీసం తీసుకోవద్దు. నిజముగా ఆయన మూలముగా పుట్టిన ప్రతివానిలో ఆయన బీజం నిలుచును గనుక వాడు పాపము చెయ్యడు, చెయ్యజాలడు. ఎందుకంటే వాడు తన్ను తాను భద్రం చేసుకొను గనుక దుష్టుడు వాణ్ణి ముట్టడు. అపోస్తుల పరిచర్యలో 3000 మంది బాప్తీసం పొందిన నాటి నుండి అపోస్తుల బోధయందు, సహవాసముయందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థనయందు ఎడతెగక ఉండిరి. తమ్ముడు, పరలోకం కొరకు బాప్తీసం ఎంత ప్రాముఖ్యమో మారు మనసు అంతకంటే ప్రాముఖ్యం. బాప్తీసము మారు మనసు ఎంత ప్రాముఖ్యమో అంతకంటే ఎక్కువగా దేవుడు మనకిచ్చిన ఈ రక్షణ కడవరకు కొనసాగించడం, దానిని జాగ్రత్తగా కాపాడుకోవడం అంతకంటే ప్రాముఖ్యం. అప్పుడే మనం పరలోకం చేరగలం.
నిజమే అక్క, మారు మనసు లేకుండా బాప్తిసం పొందడం వలన ప్రయోజనం లేదు. చాలా విషయాల్లో నిలబడగలుగుతున్నాను, కానీ కొన్ని విషయాల్లో తప్పిపోతున్నాను అక్క.
ఇంతసేపు నీకు చెప్పడానికి కారణం అది గమనించాను కాబట్టే.
ఈ రోజు నుంచి ఖచ్చితంగా అన్ని విషయాల్లో ఉండాలక్క. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం అడుగుతాను.
నా గురించి నువ్వు కూడా ప్రార్థన చేయక్క.
ప్రియనేస్తమా, మారు మనస్సు లేని బాప్తిస్మం సంఘంలో నేను ఒక వ్యక్తిని అనిపించుకోవడానికి ఉపయోగపడుతుందేమో కానీ పరలోకం చేరడానికి పనికిరాదు. పరలోకమందున్న దేవుడు మారు మనస్సు పొందు ఒక పాపి విషయంలో ఆనందిస్తారు, కానీ బాప్తిస్మం పొంది పాపం మానని, మారు మనస్సు పొందని వారి విషయంలో కాదు. మారు మనస్సుని అలక్ష్యం చేయడం చాలా ప్రమాదకరం. అయినా ఆయన మంచితనము, ఆయన సహనము, ఆయన దీర్ఘశాంతము మనం మారు మనసు పొందాలని కానీ మన పాపానికి బాప్తిస్మం అనే ముసుగు వేసుకుని సంఘమందు జీవిస్తామని కాదు, నటిస్తామని కాదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ వచనంలో నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుడి అని అపోస్తులుడైన పౌలు గారు తెలియజేస్తున్నారు. కానీ మనం మారు మనసు పొందామని చెప్పుకుంటూ వాటిని మన వెంట తెచ్చుకుంటున్నాం. అందుకే బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు లూకా సువార్త 3వ అధ్యాయం 8వ వచనంలో మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించండి, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును అంటున్నారు. ఇకనైనా మారు మనస్సును గురించి సరైన అవగాహన కలిగి జీవిద్దాం. దేవుడు చెయ్యమన్నవి చేయటం, చెయ్యొద్దన్నవి మానేయడం మారు మనస్సు. అదే క్రైస్తవులలో ఉండవలసిన క్రీస్తు మనస్సు.